Audio Jungle.
Doctor Chennupati Srikanth sir గారి ఆదేశాల మేరకు ఈరోజు H R C I Human Rights Council for India తరపున పెద్దపల్లి జిల్లా, నేను రాజేందర్ కుమార్ నా పేరు, నేను జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కమిటీ మొత్తం కూడా ఈరోజు రామగుండం ఏడిఎన్ ఆఫీస్ గారి దగ్గరికి రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము సమాచార హక్కు చట్ట ప్రకారము పలు రామగుండం రైల్వే స్టేషన్ మీద అభివృద్ధి కార్యక్రమం మీద సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి వచ్చిన అమౌంట్ ఏదైతే ముప్పై రెండు కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి రామగుండం రైల్వే స్టేషన్ యొక్క ఏ మరమ్మతులు మాత్రమే చేస్తుండ్రు. మేము ఏడిఎంఈఆర్ని అడిగినాము, సార్ మరి ఇది పక్క స్టేషన్లన్నీ కూడా డిస్మెంటల్ చేసి మళ్ళీ కడుతుండ్రు కదా, మరి ఈ స్టేషన్ ఎందుకు మరి మరమ్మతులు మాత్రమే చేస్తుండ్రు అని అడగగా దానికి డివిజన్ నుంచి తీసుకోవాలి, దాని సమాచారం మా దగ్గర ఉండదు అని చెప్పడం జరిగింది. అయితే మేమేం చేసినామంటే హెచ్ఆర్సీ తరఫున ఆర్టీఐ ఒకటి పెట్టడం జరిగింది. మేము ఆర్టీఐ రెడీ చేసుకొని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ సార్గా ఇస్తే ఆర్టీఐ తీసుకోవడం లేదు. మేము ఆర్టీఐది మా పరిధి కాదు, మేము తీసుకోమని చెప్పేసి నిర్లక్ష్య సమాధానం చెప్పడం జరుగుతుంది. ఓఎస్ గారు కానీ ఇక్కడ ఉన్న ఏడిఎం గారు గారు వీళ్ళిద్దరు కూడా అలాగే సమాధానం చెప్పడము. మేము ఆల్రెడీ తీసుకున్నాడు ఆల్రెడీ తీసుకున్నాడు ఫోటో కూడా తీసినాం. తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మాకు రిటర్న్ ఇవ్వడం జరిగింది. కాకపోతే మేము అడిగేది ఏంటంటే, కేవలం మాకు కావాల్సింది ప్రజా అభివృద్ధి పరంగా మేము అడుగుతున్నాం ఏంటంటే, మానవ హక్కుల చట్టం అంటేనే ప్రజలకు ఎక్కడైతే హక్కులను దుర్వినియోగం చేస్తారో అక్కడ మేము ఉండి ఖచ్చితంగా పనిచేసే దిశగా మేము ముందుకు వెళ్తాం. మా చైర్మన్ గారు మాకు నేర్పించింది అది. కాబట్టి మేము ఈరోజు ఆర్టీఐ చట్టం పెట్టినాం. ఏమని పెట్టినాము అని అంటే, రామగుండం రైల్వే స్టేషన్ డిస్మెంటల్ చేసి కట్టమన్నారా, మరమ్మతులు చేయమన్నారా, దానికి సంబంధించిన జిరాక్స్ కాపీలు ఇవ్వమని చెప్పేసి మేము ఈరోజు అడగడం జరిగింది. అడిగితే కనీసం ఆయన అసలు ఏం ఎలాంటి సమాచారం మాకు ఇవ్వడం లేదు. ఒకటి. రెండోది, రామగుండం రైల్వే స్టేషన్ నిర్మాణానికి సంబంధించి వర్కింగ్ కాంట్రాక్టర్లు ఎవరికి ఇచ్చి ఉన్నారు, సదరు కాంట్రాక్టర్ యొక్క వివరాలు తెలుపమని అడిగినాము, అది చెప్పడం లేదు. సుమారుగా డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న ఈ స్టేషన్ను రేపటికల్లా కట్టిన తర్వాత ఏదైనా గట్టిగా గాలి వాన తుఫాన్ ఏదైనా వచ్చి వర్షాలు పడి కూలిపోతే ప్రజల నష్ట ప్రాణ నష్టం జరుగుతుంది. దాని కారకులు మీరు అవుతారు. ఈరోజు మీరు ఉంటారు సార్, రేపు వెళ్ళిపోతారు. మరి దీనికి బాధ్యులు ఎవరు, మరి ఎందుకు ఈ రకంగా చేస్తారని అని చెప్పేసి మేము ప్రజల ప్రజలందరూ కూడా ఎంప్లాయీస్ కానీ ఎవరు కానీ బయట మాట్లాడుకునే టాక్ ఏంటంటే, దీన్ని దుర్వినియోగం చేస్తుండ్రు, ఈ అమౌంట్ మొత్తము కరెక్ట్ పని చేయడం లేదు, ఆ కాంట్రాక్టర్లు కూడా కరెక్ట్ అనుభవం లేని క్యాండిడేట్లను పెట్టిండ్రు, కొంతమంది వర్క్ ఒకరు తీసుకుంటారు, సబ్ ఒకరికి ఇస్తుండ్రు. కాబట్టి నేను అనేది ఏంటంటే, వాళ్ళ సమాచారం ప్రకారం వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి ఏం నష్టం జరిగిందో మాకైతే అర్థమవుతలేదు. ఈ యొక్క రైల్వే స్టేషన్కి సంబంధించి డివిజనల్ ఇంజనీరింగ్ రామగుండం శ్రీ సార్ గారికి మేము ఈరోజు లిఖితపూర్వకంగా ఇస్తే కూడా తీసుకోవడం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ కుల సంఘాలు కానీ ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించవలసిన అవసరం ఉన్నది. రామగుండం రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ మీద మీద కాకుండా పూర్తి స్థాయిలో, ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ చేసేది కాదు, ప్రజలకు రక్షణ కల్పించే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క లెటర్లో ఏమో ఏముంది అని అంటే మీరు సమాచారం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ సమాచార హక్కు చట్టంకు సంబంధించిన రైల్వేలో ఎక్కడ కూడా బోర్డు కూడా లేదు, కనీసం అది కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తలేరు. ఒకవేళ ఈ సమాచార చట్టం మాకు ఇవ్వను అని తీసుకున్నారా, రాసి ఇవ్వమంటే రాసి ఇవ్వడం లేదు. మేము దీన్ని పట్టుకొని అవసరమైతే కోర్టు కూడా వెళ్తాం, హైకోర్టులో కూడా మేము పిటి పిటిషన్ వేస్తాము. సివిల్ కోర్టు కూడా మేము ఆల్రెడీ సంప్రదించడం జరిగింది. వాళ్ళ అడ్వైజ్ కూడా తీసుకొని మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ విషయంలో మేము సీరియస్గా తీసుకుంటాము. ఆర్టీఐ అనేది ఏది కూడా అవగాహన లేకుండా ఈ యొక్క రైల్వే సిబ్బంది పనిచేస్తుంది. కాబట్టి మేము ఒక్కసారి ఈ యొక్క పెద్దపల్లి టీం పక్షాన అందరం కలిసి వచ్చి మా ప్రజల కోసమే మేము పనిచేసే దిశగా ముందుకు పోతున్నాం. కాబట్టి మాకు కంప్లీట్గా ఈ సమాచార చట్టం ప్రకారం మేము ఎక్కడికి పోవాలో అక్కడికి వెళ్తాం. మేము ఆర్టీఐ కమిషనర్ గారిని కూడా మేము ఈరోజు మాట్లాడడం జరిగింది. మేము వాళ్ళ దగ్గర కూడా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి కలిసి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి ప్రజలకు న్యాయం చేసే దిశగా ముందుకు వెళ్తామని చెప్పేసి Human Rights Council for India తరఫున ఈరోజు రైల్వే అధికారులకు హెచ్చరిస్తున్నాం.
And also press this bell icon.